ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ స్వాతంత్రం సాధించిన సందర్భంగా ఆ స్వాతంత్ర పోరాటంలో ఎన్నికలకు ముందు ఐదు సంవత్సరాలు, ఎన్నికల సమయంలోనూ మీరు పోషించిన పాత్రకి మీకందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు శుభాకాంక్షలు తెలియజేస్తూ, సినిమా రంగంలో ఎవరెస్ట్ శిఖరం లాంటి ఎన్టీఆర్ గురించా, సినిమా నటుడుగానే ఉంటూ రాజకీయాల్లోకి రాకముందే తెలుగు సమాజం ఎప్పుడు సంక్షోభంలో ఉన్నా జోలపట్టి జాతి కోసం నిలబడ్డ ఎన్టీఆర్ గురించా, లేకపోతే ఒక రాజకీయ పార్టీ పెట్టి దేశ చరిత్రలోనే అతి తక్కువ సమయంలో ఆనాటి దేశ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీకి ఇందిరాగాంధీకి ఎదురులేని రోజుల్లో అలాంటి కాంగ్రెస్ పార్టీని ఇందిరాగాంధీని రికార్డు సమయంలో ఓడించి ముఖ్యమంత్రి అయి ఒక సామాజిక విప్లవానికి, ఒక రాజకీయ విప్లవానికి, ఒక ఆర్థిక విప్లవానికి తెలుగు సమాజంలో పునాదులు వేసిన ఎన్టీఆర్. ఏ ఎన్టీఆర్ గురించి మాట్లాడుకోవాలి? ఏ ఎన్టీఆర్ గురించి మాట్లాడుకోవాలన్నా ఇప్పుడు కాదు, ఇంకా ఒక వంద సంవత్సరాల తర్వాత కూడా N T R will be always relevant. మనం చాలామంది హీరోలను చూసాం, వాళ్ళు సినిమాలు మానేసిన తర్వాత వాళ్ళని ప్రేక్షకులు మర్చిపోయారు, వాళ్ళు మరణించిన తర్వాత వాళ్ళని సమాజం మర్చిపోయింది. కానీ చనిపోయిన తర్వాత కూడా బతికుండే అతి కొద్ది మంది జాతి రత్నాల్లో తెలుగు జాతి రత్నం భారతరత్న కన్నా ఎక్కువ తెలుగు జాతి రత్నం ఎన్టీఆర్. ఇప్పుడే మనం చూసాం, ఇక్కడున్న చాలా మంది ఇక్కడున్న చాలా మంది ఎన్టీఆర్ మరణించిన తర్వాత పుట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎన్టీఆర్ పాటలకి మన వాళ్ళు డాన్స్ వేస్తుంటే నిన్నో మొన్నో ఆ పాటలు విన్నట్టుంది, నిన్నో మొన్నో ఆ పాటలు చూసినట్టుంది. కాబట్టి ఒక సినిమా నటుడిగా ఎన్టీఆర్ గురించి మాట్లాడాలి అంటే ఎన్టీఆర్ ఎన్టీఆర్ సృష్టించిన సామాజిక విప్లవం ఏంటంటే, ఇప్పుడే చెప్పాను నేను, ఈరోజు తెలంగాణలో బీసీలు ఆత్మగౌరవంతో బతుకుతున్నారంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అయ్యన్న పాత్రుడు గారు లాంటి ఒక బీసీ నాయకుడు శాసనసభాపతి కాగలిగాడంటే, ఈరోజు కేంద్రంలో రామ్మోహన్ నాయుడు లాంటి ఒక బీసీ యువనేత కేంద్ర మంత్రి కాగలిగాడంటే దానికి కారణం ఆ రోజు ఎన్టీఆర్ వేసిన పునాది, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అందిస్తున్న ప్రోత్సాహం. కాబట్టి బీసీలకి బీసీలకి రాజ్యాధికారం అనేది ఎన్టీఆర్ ప్రారంభిస్తే చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్న ఒక రాజకీయ విప్లవం. చాలామంది అడిగారు నన్ను, బీసీలు అన్నప్పుడల్లా తెలుగుదేశం తెలుగుదేశం పార్టీకి బీసీల మీద ఏదో పేటెంట్ హక్కున్నట్టు మాట్లాడతారేంటి, మిగతా పార్టీలు చేయలేదా అని. అందరికీ తెలియాల్సిన, ముఖ్యంగా ఈ తరానికి తెలియాల్సిన విషయం ఏంటంటే, ఎన్టీఆర్కి ముందు బీసీలను రాజకీయంగా ఎవరూ ప్రోత్సహించలేదు. ఎందుకు ప్రోత్సహించలేదు అంటే, సమాజంలో బీసీలు దాదాపు యాభై శాతం ఉంటారు. ఈ యాభై శాతం మందిని ప్రోత్సహిస్తే దేశ రాజకీయాల్లో పార్లమెంటులో బీసీలు సగం మంది ఉంటే ఒక బీసీ ప్రధానమంత్రి అవుతాడు తప్ప గాంధీ కుటుంబం నుంచి ఎవరు ప్రధానమంత్రి కారు అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఉద్దేశపూర్వకంగానే బీసీలను ఎప్పుడూ పక్కన పెట్టేది.